Hello friends, welcome back to our channel. శబరిమలలో మకర జ్యోతి దర్శనం ఇచ్చింది. పొన్నంబల మేడుపై భక్తులకు మకర జ్యోతి మూడు సార్లు కనిపించింది. జ్యోతి దర్శన సమయంలో శబరిగిరులు అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగాయి. జ్యోతిని దర్శించుకునేందుకు లక్షలాది మంది అయ్యప్ప భక్తులు తరలివచ్చారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య జ్యోతి దర్శనమిచ్చింది. ఇక మకర జ్యోతి దర్శన నేపథ్యంలో శబరిమలలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. శబరిమల మకర జ్యోతి లేదా మకర విళక్కు ప్రతి ఏడాది మకర సంక్రాంతి రోజున శబరి శబరిమల ఆలయంలో నిర్వహించే కార్యక్రమం. మకర సంక్రాంతి నాడు ఈ జ్యోతి దర్శనమిస్తుంది కాబట్టి శబరిమల మకర విళక్కు లేదా శబరిమల మకర జ్యోతి అని పిలుస్తూ ఉంటారు. మకర జ్యోతి దర్శనానికి లక్షలాది మంది భక్తులు శబరిమల ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. జ్యోతి దర్శనం కోసం అయ్యప్ప స్వామి భక్తులు పోటెత్తుతారు. దీంతో శబరిమల మకర జ్యోతి సమయంలో రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. జ్యోతి దర్శనానికి వచ్చే భక్తులు తమ దర్శనాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే శబరిమల మకర జ్యోతి ఘట్టం రెండు నుంచి మూడు నిమిషాల పాటు నిర్వహించే కార్యక్రమం. శబరిమల కొండపై శబరిమల మకర జ్యోతి దర్శనం రోజున యాత్రికుల ఆలయ నిర్వాహకులు మూడుసార్లు మాత్రమే దీపాలు వెలిగిస్తారు. ఆ సమయంలో మాత్రమే జ్యోతి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. శబరిమల మకర విళక్కు శబరిమల ఆలయ బోర్డు నిర్వహించబడే ఒక కార్యక్రమం. భక్తులు శబరిమల ఆలయం నుంచి నేరుగా శబరిమల మకర జ్యోతిని వీక్షించవచ్చు. మకర జ్యోతి వీక్షించేందుకు భక్తుల కోసం ఆలయ అధికారులు వివిధ వ్యూ పాయింట్లను ఏర్పాటు చేశారు. భక్తులు శబరిమల మకర విళక్కును టీవీలలో వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈసారి దర్శనానికి నాలుగు నుంచి ఐదు లక్షల మంది అయ్యప్ప భక్తులు వచ్చినట్లు అంచనా. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.